హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పాట వచ్చేసి దేశభక్తి గేయం. ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వినండి. అరుణ అరుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం, ఉషస్సు కోసం తపస్సు చేసే ఋషిముని జనముల వారసులం, ఋషిముని జనముల వారసులం. ఉషోదయమున హృదయ సుగంధం పంచడు పువ్వుల పుప్పొడులం, మేం పంచడు పువ్వుల పుప్పొడులం. అరుణ అరుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. బానిస బ్రతుకుల పెను చీకటిలో పేరుకుపోయిన పేదరికం, పేరుకుపోయిన పేదరికం. అంటరానితనం అమానుష్యమని అంతము చేయుటే మన తత్వం, బలి అంతము చేయుటే మన తత్వం. అరుణ అరుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. పురమందిరమున పూరి గుడిసెలో కొండలాడవుల గుండెలలో ఒంటరితనమును తుడిచేద్దాం, ఒకే బాటపై పయనిస్తాం, ఒకే బాటపై పయనిస్తాం. అరుణ అరుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం. మనమాశించిన మన కృషి ఫలితం మన కన్నులతో కనుగొందాం, మన కన్నులతో కనుగొందాం. భూమిని తల్లిగా పూజలు చేస్తూ పుత్రులమొకటై కలిసుందాం, పుత్రులమొకటై కలిసుందాం. అరుణ అరుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం, అభ్యుదయానికి సారథులం. ఉషస్సు కోసం తపస్సు చేసే ఋషిముని జనముల వారసులం. ఉషోదయమున హృదయ సుగంధం పంచడు పువ్వుల పుప్పొడులం, మేం పంచడు పువ్వుల పుప్పొడులం. అరుణ అరుణ ధ్వజ కిరణాలం అభ్యుదయానికి సారథులం, అభ్యుదయానికి సారథులం, అభ్యుదయానికి సారథులం. ఇలాంటి మరెన్నో దేశభక్తి గేయాల కొరకు ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.